కొన్ని కొన్ని పనులు నేను ఎన్నిసార్లు మొత్తుకున్నా చెప్పినా వినరు మా ఆయన. ఒక చెవి నుంచి విని ఇంకో చెవి నుంచి పడేస్తారు. ఈ పని మాత్రం నేను చెప్పకముందే గబగబా ఎలా చేస్తున్నారో చూడండి. ఎందుకంటే పొరపాటున నా కాలో చెయ్యో విరిగితే దీనికి జీవితాంతం ఎవరురా చేసి పెట్టాలనుకున్నాడో ఏమో, గబగబా ఏమంటారు ద్రాకిందే రాకుతున్నారు అనమాట బ్లీచింగ్ వేసి. సో ఇందాక ఏంటంటే వర్షం పడినప్పుడు మొత్తం అది అంతా చాలా రోజులు అవుతుందంట అండి. నాన్ స్టాప్గా తెలంగాణలో ఫుల్ వర్షాలు పడ్డాయి కదా దసరా అప్పుడు, దసరాకి ముందు కూడా. సో ఇంకా మేము వెళ్ళేసరికి మొత్తం గచ్చంతా ఇట్లా అయిపోయి మా పిల్లలు అయితే 4-5 సార్లు పాపం జర్రను జారి కింద పడిపోయారు. నేను 2-3 సార్లు జారిందనమాట. ఇంకా మా ఆయనకి భయం వేసి బ్లీచింగ్ పౌడర్ తీసుకొచ్చి చకచకా ఇంకా దాన్ని అయితే మొత్తం క్లీన్ చేశారనమాట చేయితోనే పాపం. సో ఏంటంటే ఎవరో చెప్పారంట మా ఆయనకి, మన నీళ్ళు మన ఇంట్లోనే వాడాలి అని చెప్పేసి వాస్తు ప్రకారం. సో అందుకని మా ఆయన ఏంటంటే రేకులు కొంచెం బయట రేకులు లోపలికి వేపించేసరికి ఇట్లా మొత్తం ప్రతి వర్షం పడ్డ ప్రతిసారి ఇదే ఇబ్బంది అనమాట. సో వర్షాకాలం కొంచెం జాగ్రత్తగా ఉండండి, చిన్నపిల్లలైనా కొంచెం ఏజ్డ్ పర్సన్స్ అయినా, ఏజ్డ్ నార్మల్గా మనమైనా సరే కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది. సో వీడియో మంచిగా అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు.